నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆదోని ఎంపీపీ అధ్యక్షురాలు శ్రీమతి బి దానమ్మ గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎన్నుకోబడడం జరిగింది. అయితే గ్రామాలలో ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేకపోయారు. తమ స్వార్థం కోసం వైఎస్ఆర్ పార్టీ వీడి కూటమి పార్టీలో చేరడం జరిగింది. అందువల్ల ఆదోని మండల ప్రజా పరిషత్ యొక్క సంతకాలు చేసి ఆదోని సబ్ కలెక్టర్ వారికి అవిశ్వాస సమర్పించడం జరిగింది అంటూ వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షుడు చంద్రకాంత్ రెడ్డి తెలిపారు.
మొట్టమొదటగా ఆదోని ప్రజలకి, అలాగే మళ్ళీ ఈరోజు ఇక్కడికి విచ్చేసిన పత్రికా విలేకరులందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఆదోని మండల ఎంపీపీ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నుకోబడ్డాం. కొన్ని కారణాల వలన దాదాపుగా పద్దెనిమిది నెలలు అంటే ఎలక్షన్ ముందు ఆమె వైఎస్ఆర్ పార్టీ మీద గెలిచి వైఎస్ఆర్ పార్టీని ద్రోహం చేస్తూ వైఎస్ఆర్ పార్టీ మండల ప్రజలు ఎవరైతే నమ్ముకున్నారో అటువంటి ప్రజలను కూడా మోసం చేస్తూ మళ్ళా కూటమి ప్రభుత్వంలోకి చేరడం జరిగింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆదోని మండల ఎంపీటీసీలు అందరూ ఒక్కతాటిపై వచ్చి ఇటువంటి ద్రోహం చేసిన వ్యక్తిని ఇమ్మీడియట్గా మేము సస్పెండ్ చేస్తాం, మేము ఆ నాయకత్వంలో మేము పనిచేయము ఎంపీటీసీలు అని ఒక నినాదంతో దాదాపుగా అప్పట్లోనే మన మాజీ ఎమ్మెల్యే సాయిరెడ్డి గారి దగ్గరికి వచ్చి వీళ్ళంతా దాదాపుగా పద్దెనిమిది నెలల కింద ముందే వీళ్ళ యొక్క మాట్లాడడం జరిగింది. కానీ గవర్నమెంట్ జీవో అడ్డపరంగా అంటే నాలుగేళ్ల వరకు ఎంపీపీని ఎవరైతే మనం ఎన్నుకున్నామో దాన్ని జీవో ప్రకారము మళ్ళీ ఈరోజు దాదాపుగా నాలుగు నెలలు పూర్తి నాలుగేళ్లు పూర్తయిన తర్వాత మళ్ళీ ఈరోజు మా ఎంపీటీసీలు ఎవరైతే ఉన్నారో అందరూ ముక్కమ్మడిగా వచ్చి ఇరవై మంది, దాదాపుగా ఇరవై మంది అంటే ఇరవై ఆరు మందిలో ఇరవై మంది మా పక్కే ఉన్నారు. మళ్ళీ ఈరోజు కూటమి ప్రభుత్వంలో చేరినటువంటి గత ఎంపీపీ మళ్ళీ ఎందుకు గాను ఈరోజు దాదాపుగా పద్దెనిమిది నెలలైంది గవర్నమెంట్ వచ్చేవాళ్ళు. మళ్ళీ ఏ ఒక్క ఊర్లో కానీ ఏ ఒక్క విలేజ్లో కానీ ఒక రోడ్ వేసినాడా ఎంపీపీ? ఏమంటే ప్రభుత్వం ముందు నేను దాంట్లో చేరతారని చెప్పి ఒక కుంటి సాకిది. ఇప్పుడు ప్రజానాయకులకి ఎట్లయిందంటే ప్రజలతో ఎన్నుకోబడినటువంటి ఒక గుర్తుమైన ఎన్నుకున్నటువంటి ప్రజలు, ప్రజలతో ఎన్నుకోబడినటువంటి నాయకులు అదొక కుంటి సాకు చెప్తారన్నమాట. ఏమంటే గవర్నమెంట్ వచ్చింది మాకు పనులు అయితే నేను దాంట్లో పోయినా అంటాడు. అటువంటి పద్ధతి కాదు ఇది. వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ యొక్క ధనార్జన కోసం ఈ ప్రజలను నమ్మించి గెలిచిన తర్వాత మరి వాళ్ళ యొక్క స్వలాభాల కోసం ఆ పార్టీల యొక్క కూటమి ప్రభుత్వంలోకి పోవడం జరిగింది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి ప్రజలంతా. ఒకసారి ఒక నాయకుడు ప్రజలతో ఎన్నుకోబడిన తర్వాత దాదాపుగా అతని టర్మ్ ఐదేళ్ళు ఉంటుంది. ఐదేళ్ల వరకు ఏ ఇతర పార్టీలు కూడా తొంగి కూడా చూడకూడదు. కానీ ఇటువంటి ఇప్పుడున్న రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు? వాళ్ళ స్వలాభాల కోసం, వాళ్ళ యొక్క ప్రయోజనాల కోసం వాళ్ళు ఎక్కడ పడితే ఎక్కడంటే వాళ్ళకి ఎక్కడ ప్రజలు ఆలోచన చేయడంలే, ప్రజలు చూడడంలే. ప్రజలచే ఎన్నుకోబడినటువంటి నాయకులు ప్రజలు చూడడంలే, కానీ వాళ్ళ యొక్క స్వభావాల కోసం ఏదో వాళ్ళ ధనార్జన కోసం ఆ పార్టీలో పోతున్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వంలో చేరింది. కాబట్టి దీన్ని ప్రజలు కూడా.